నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే El Nino. El Nino, La Nino రెండు అంశాలు నేను ఇంతకు ముందు కూడా మనం చాలాసార్లు దీని గురించి మాట్లాడుకున్నాం మనం. ఎల్ నినో అనేది ఒక పరిస్థితి, లా నినో అనేది ఒక పరిస్థితి అనమాట. ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ దీనికి సంబంధించింది ఏంటి అని అంటే ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈ ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఎల్ నినో ప్రభావం ఉంటుంది అని మనకి శాస్త్రవేత్తలు అయితే చెప్తున్నారనమాట. ఈ ఎల్ నినో వల్ల ఏం జరుగుతుంది అని అంటే భూమి ఉపరితలం పైన, సముద్ర ఉపరితలం పైన ఉష్ణోగ్రతలు ఉంటాయి కదా, ఈ ఉష్ణోగ్రతలన్నీ కూడా మరింతగా పెరగొచ్చు అని చెప్తున్నారు. సో భూ వాతావరణంలో ఉష్ణోగ్రత పెరుగుతుంది, సముద్రం ఉపరితలం పైన కూడా ఉష్ణోగ్రతలు బాగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి డబ్ల్యూ ఎంఓ డబ్ల్యూఎంఓ అంటే ప్రపంచ వాతావరణ సంస్థ అయితే మనకి చెప్తుందన్నమాట. సో ఎల్నినో ఎల్నినో అనేటువంటి ఒక ప్రక్రియ అన్నమాట. సముద్ర జలాలు వాటి ఉపరితలాలన్నీ కూడా వేడెక్కేటటువంటి ప్రక్రియ. సో వేడెక్కితే వేడెక్కింది, దానివల్ల మనకి నష్టం ఏంటి అని అంటే దానివల్ల మన ప్రాంతాల్లో కురిసేటటువంటి వర్షపాతంలో విపరీతమైనటువంటి తేడా ఉంటుంది. వర్షపాతాలు చాలా తగ్గుతూ ఉంటాయి. వర్షం పడాల్సినంత వర్షం పడదు, ఒకవేళ పడేటట్టయితే ఒకేసారి సడన్గా పడిపోతూ ఉంటుంది అనమాట. ఈ క్యూములోనింబస్ క్లౌడ్స్ వల్ల మనం జనరల్గా అబ్జర్వ్ చేస్తుంటాం ఏంటంటే ఒకసారిగా ఒకసారిగా క్లౌడ్ బరస్ట్ జరుగుతూ ఉంటుంది, ఒకేసారి పడిపోతూ ఉంటాయి అన్నమాట. లేటెస్ట్గా చెన్నై ప్రాంతంలో కురిసినటువంటి వర్షాలు కూడా మనకి తెలుసు అనమాట. ఈ వర్షాల్లో కూడా ఆల్మోస్ట్ ఏంటంటే పడాల్సిన సంవత్సరంలో పడాల్సినటువంటి వర్షపాతం అంతా కూడా ఒక రోజులోనో రెండు రోజుల్లోనో మొత్తం పడిపోతుంది అనమాట. సో ఇటువంటి వ్యతిరేక పరిస్థితులన్నీ కూడా దేనివల్ల సంభవించినవి అని అంటే ఎల్ నినో ఎల్ నినో ప్రభావం అనే దాని గురించి అయితే చెప్తూ ఉంటాము. సీజన్ మొత్తం అవసరం అవసరాన్ని బట్టి కురవాల్సినటువంటి సమయాల్లో వర్షాలు కురవలేకపోవడం, కురిస్తే ఒకేసారి భారీ వర్షాలు కురవడం అనేది కూడా మనమైతే చూస్తూ ఉంటాం అన్నమాట. అయితే నైరుతి ఋతుపవనాలపైన పెద్దగా ప్రతికూల ప్రభావం ఉండకపోవచ్చు అనేటువంటిది ప్రస్తుతం శాస్త్రజ్ఞుల అంచనా అన్నమాట. సో అయితే ఈ ప్రజెంట్ గడిచినటువంటి సంవత్సరంలో మనం చూసినట్టయితే మాత్రం చాలా తక్కువ వర్షపాతం అయితే నమోదైందట్టుగా చెప్తున్నారు మన శాస్త్రవేత్తలు. దేనివల్ల అంటే ఎల్ నినో ప్రభావం వల్ల. సో ఎల్ నినో ప్రభావం వల్ల ఇటువంటి నష్టాలన్నీ కూడా మనమైతే గమనిస్తూ ఉంటాం అన్నమాట. సో దీనివల్ల ఏంటంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పెరిగింది ఇది, సెప్టెంబర్ కల్లా కూడా దీని యొక్క బలం బాగా పెరిగింది. దేన్ని, ఎల్నినో యొక్క ప్రభావం బాగా పెరగడం వల్ల ఏం జరిగింది అని అంటే నవంబర్ నుంచి జనవరి మధ్యలో గరిష్ట స్థాయికి దీని యొక్క ప్రభావం చేరుకుంటుందని అయితే భావిస్తున్నారనమాట. సాధారణంగా ఏం జరుగుతుందంటే మధ్య పసిఫిక్ ఆసియా మహాసముద్రంలో మనం గమనించినప్పుడు అక్కడ ఉండేటువంటి సముద్ర జలాలు విపరీతంగా వేడెక్కుతాయి. విపరీతంగా వేడెక్కడం వల్ల ఇది సంభవిస్తూ ఉంటుందని మనకి తెలుస్తుందన్నమాట. El nino అనేది ఎందుకు సంభవిస్తుంది అని అంటే ఇలాగ సముద్ర జలాలు విపరీతంగా వేడెక్కడము, దీనివల్ల ఇదైతే జనరల్గా మనకి జరుగుతూ ఉంటుంది. ఈ పసిఫిక్ మహాసముద్రం యొక్క జలాలు అసాధారణంగా వేడెక్కుతాయి అన్నమాట. ఈ ప్రభావం వల్ల ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఇది జనరల్గా డ్యూరేషన్ కూడా ఉంది, ప్రతి రెండు నుంచి ఏడేళ్ళకి ఒకసారి. జనరల్గా మనకి చూస్తుంటే రెండు నుంచి ఏడేళ్ళకి ఒక్కొక్కసారి ఈ ఎల్నినో ప్రభావం అనేటువంటిది జనరల్గా ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఏర్పడి దాని ప్రభావం అయితే మనకి చాలా కాలం పాటు అయితే ఉంటుంది మనకి. సరే, ఏర్పడి తొమ్మిది నుంచి పన్నెండు నెలల పాటు దీని ప్రభావం అయితే కంప్లీట్గా ఉండే అవకాశం ఉంది. ఎల్ నినో బాగా గుర్తుపెట్టుకోండి, ఎల్ నినో. దీనికి వ్యతిరేక పదం వచ్చేసరికి అంటే ఆల్మోస్ట్ ఈ ప్రభావాలకి రివర్స్ ప్రభావాలు ఉండేటువంటిది ఏంటంటే La nino. La nino దీంట్లోనేమో సముద్ర జలాలన్నీ కూడా వేడెక్కి కురవాల్సినటువంటి వర్షపాతం అంతా కూడా కురవకుండా ఉంటుంది. అదే లానినో ప్రభావం వల్ల ఏమవుతుందంటే విపరీతమైనటువంటి వర్షాలు కురిసే పరిస్థితులు మనమైతే చూస్తుంటాం అన్నమాట. సో ఒకసారి ఏర్పడినప్పుడు లానినో సారీ ఎల్నినో రెండు నుంచి ఏడేళ్ల పాటు దాని యొక్క ప్రభావం అయితే మనకి చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఇది జనరల్గా రెండు నుంచి ఏడేళ్ళకు ఒక్కొక్కసారి ఈ ప్రభావానికి ఎప్పుడు కూడా గురవుతూ ఉంటుంది మన వాతావరణం అనేటువంటిది. సో రెండు వేల ఇరవై మూడుకు ఒక ప్రత్యేకత ఉందన్నమాట. అదేంటంటే అత్యంత వేడి కలిగినటువంటి సంవత్సరంగా రెండు వేల ఇరవై మూడునైతే గుర్తిస్తున్నారు. ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ ఉష్ణోగ్రతలన్నీ కూడా మనం గమనించేటప్పుడు అత్యంత వేడి కలిగినటువంటి సంవత్సరము రెండు వేల ఇరవై మూడు అని చెప్తున్నారనమాట. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదేవిధంగా ఉష్ణోగ్రతలన్నీ కూడా పెరగవచ్చు అనేటువంటిది ఒక అంచనాగా అయితే ఉందన్నమాట. సో దీనివల్ల ఏమవుతుంది, ఇలా ఉష్ణోగ్రతలు పెరగడం వీటన్నిటి వల్ల ఏంటంటే అత్యధిక వేడిగాలు వస్తూ ఉంటాయి, కరువు ఏర్పడుతూ ఉంటుంది, అలాగే అడవులన్నీ తగలబడిపోతూ ఉంటాయి. ఆ మధ్యకాలంలో మనం చూసాము ఆస్ట్రేలియా ప్రాంతంలో అన్ని చాలా అడవులు తగలబడ్డాయి అన్నమాట. అనేకమైనటువంటి జంతువులన్నీ కూడా దాంట్లో చనిపోయాయి. కంగారులు అలాంటి చాలా చాలా జంతువులు అలాంటివన్నీ కూడా చనిపోవడాన్ని మనం అయితే చూసాం. కార్చిచ్చు అంటారనమాట. సమ్మర్లో మనం ప్రతి సమ్మర్లోనూ కూడా మనం గమనిస్తూనే ఉన్నాము. మన ప్రాంతాల్లో కూడా ఈ అడవులన్నీ కూడా తగలబడ్డాన్ని మనం కూడా చూస్తున్నాం. ఓకే, సో ఇవన్నీ కూడా వేడి ఎక్కువైపోవడం వల్ల వచ్చేటటువంటి వ్యతిరేక పరిస్థితులు అనమాట. ఇలాగా అయితే ఇదొకటే కాదు, మళ్ళీ వేడి ఎక్కువైపోతూ ఉంటాయి, హఠాత్తుగా కుండపోత వర్షాలు. గత రెండు రోజుల్లో మనం చెన్నై ప్రాంతంలో చూసినప్పుడు విపరీతమైనటువంటి వర్షాలు అన్నమాట ఈ రెండు రోజుల్లోనూ పడుతున్నాయి. సో ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఉంటాయి. ఈ రెండింటిని మనం ఎల్నినో ప్రభావంగా మనం చూసాము. వాతావరణం విపరీతంగా వేడెక్కడం వల్ల దానివల్ల వచ్చేటువంటి వ్యతిరేక ఫలితం ఏంటంటే వర్షపాతం మీద పడుతుంది. వర్షపాతం సరైనటువంటి వర్షపాతం నమోదు కాలేకపోవడం ఒకటి, దాంతోపాటుగా అనుకున్నట్టుగా సడన్గా ఒక్కసారి పడిపోవడం వర్షాలు, ఇలాంటి ప్రభావాలన్నీ కూడా దేనికి సంబంధించినవి అని అంటే El nino, El nino హఠాత్తుగా కురిసేటటువంటి కుంభవర్షాల వల్ల ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది ఒక ఈ ప్రభావాలు గుర్తుపెట్టుకోండి. రెండు ప్రభావాలు, ఒకటేమో ఎల్నినో, రెండోది వచ్చేసరికి La nino. ఈ ప్రభావాలకైతే గురవుతూ ఉంటాం అన్నమాట. ప్రతి రెండు నుంచి ఏడేళ్ళకు ఒక్కొక్కసారి ఈ పరిస్థితి మనకి తలెత్తుతూ ఉంటుందనేది శాస్త్రవేత్తలు చెప్పినటువంటి అంశం అన్నమాట. కొన్నిసార్లు లానినో ఉంటుంది. సో స్థూలంగా మనం లేదంటే సూక్ష్మంగా మనం చెప్పాలి అని అంటే ఎల్నినో అంటే ఏంటంటే సముద్ర జలాలు, పసిఫిక్ ప్రాంతపు సముద్ర జలాలన్నీ కూడా విపరీతంగా వేడెక్కడం వల్ల వాతావరణంలో సంభవించేటటువంటి అసాధారణమైనటువంటి మార్పునే మనం ఏమంటున్నామంటే ఎల్నినో అంటున్నాం. దీనివల్ల కురవాల్సినటువంటి వర్షపాతం అంతా కూడా కురవదు. అలాగే సడన్గా అప్పటికప్పుడు భారీ వర్షాలు కురవచ్చు, కుండపోత వర్షాలన్నీ కూడా కురిసే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇది ఎల్నినో గురించి. దీని గురించి మనకి రెగ్యులర్గా అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటారు. రైట్.